హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ part sixteen. అసలు వాడికి దొంగచాటుగా గోడ దూకి ఇంట్లోకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఏదైనా బ్యాడ్ ఇంటెన్షన్తోనే ఇంటి లోపలికి వెళ్ళాడా అని ఆలోచిస్తూ డ్రైవింగ్ చేస్తున్నాడు రిషి. వాడు తన్విని కలవాల్సిన అవసరం ఏముంది? ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా? లేదంటే తన్విని నా నుంచి దూరం చేయడం కోసం ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాడా? ఏది ఏమైనా నాకు తెలియకుండా నా ఇంట్లో అడుగుపెట్టాడు అని అనుకుంటూ త్రీ అవర్స్ డ్రైవ్ని వన్ అండ్ హాఫ్ అవర్లోనే ఫినిష్ చేసేసి తన ఇంట్లో అడుగుపెట్టాడు. గార్డెనింగ్ చేస్తున్న తన్వి తన వెనకాల ఎవరో ఉన్నట్టు అనిపించడంతో వెను తిరిగి చూసింది. అక్కడ రిషిని చూసి ఆశ్చర్యపోతూ, మీరు రావడానికి లేట్ అవుతుంది అన్నారు అని అడగ్గా, నీకోసమే వర్క్ తొందరగా కంప్లీట్ చేసుకుని వచ్చాను అంటూ లోపలికి వెళ్ళిపోతున్న రిషిని చూస్తూ, నా కోసం అంట నా కోసం ముద్దు ముద్దు మాటలు చెప్తే నేను ఈయన గారి ట్రాప్లో పడిపోతాను అనుకుంటున్నాడు పాపం. తన్వి తన్వి ఇక్కడ అనుకు తన డ్రెస్ కాలర్ని రెండుసార్లు ఎగరేసి తన పనిలో తను పడిపోయింది తన్వి. తన రూమ్కి వెళ్ళి షవర్ చేస్తూ జరిగింది గుర్తు తెచ్చుకోసాగాడు రిషి. రిషి వినయ్తో మాట్లాడుతున్నప్పుడు ఆదిత్య తన ఇంటి గోడ దూకి రావడంతో తన ఫోన్లో ఉన్న బజర్ మోగింది. ఆదిత్య అలా ఇంట్లోకి ప్రవేశించడంతో అక్కడి నుంచి హడావిడిగా వచ్చాడు రిషి. గార్డెన్లో ఉన్న తన్విని గమనించక ఆమె ఎక్కడా అని ఆ లంకంతింట్లో ఆదిత్య వెతుకుతూ తిరిగి గార్డెన్లోకి వస్తుంటే అప్పుడే ఇంట్లోకి వచ్చిన రిషి ఆదిత్యని అక్కడి నుంచి పక్కకు తీసుకెళ్ళాడు. బయట అవుట్ హౌస్లోని ఒక రూమ్లో ఆదిత్యని లాక్ చేసి ఫ్రెష్ అవ్వడానికి పైకి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి ఆదిత్యను ఉంచిన రూమ్ దగ్గరకు వెళ్ళి, నా ఇంటికి గోడ దూకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది ఆదిత్య అన్నాడు సీరియస్ వాయిస్లో. తన్విని ఏం చెప్పి నీ అగ్రిమెంట్కి ఒప్పించావో గుర్తుందా అని ఆదిత్య అంటుంటే, అఫ్కోర్స్ తన అన్నయ్య కోసమేగా తన్వి నాతో అగ్రిమెంట్ మ్యారేజ్లో ఉండడానికి ఒప్పుకుంది అన్నాడు రిషి కాన్ఫిడెంట్ లుక్స్తో. అదే తనిష్ ఇప్పుడు హాస్పిటల్లో లేడు. తనిష్ హాస్పిటల్ నుంచి మాయమవ్వడానికి కారణం నువ్వే అని తెలుసు. అదే విషయం తన్వీతో చెప్తే తన్వి నాతో పాటు వచ్చేస్తుంది. నాకు నీ ఇంటికి రావడానికి పర్మిషన్ ఉండదు అని తెలుసు. ఆల్రెడీ నన్ను ఇంట్లోకి రానివ్వద్దు అని నువ్వు నీ వాచ్మెన్కి ఎప్పుడో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే ఉంటావు. సో తన్వి నాతో తీసుకెళ్ తన్విని నాతో తీసుకెళ్ళిపోవడం కోసమే నేను మీ ఇంటి గోడ దూకి రావాల్సి వచ్చింది అన్నాడు ఆదిత్య. నాకు తెలుసురా నువ్వు ఈ విషయం చెప్పడానికే తన్వి కోసం వచ్చుంటావని. కానీ నిన్ను తన్విని కలవనివ్వకుండా చేసే బాధ్యత నాది కదా. తనిష్ని అక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి నా రీజన్స్ నాకున్నాయి. అవేంటో నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. సో మిస్టర్ పిల్లబచ్చా, ఇంటికి వెళ్ళి ఆడుకోపో అని ఆదిత్య చెంపతట్టాడు రిషి. నేను పిల్లబచ్చానా? నీ ఏజేరా నాది కూడా అన్నాడు ఆదిత్య. అతని గొంతులో ఆవేశం. నువ్వు చూడటానికి నా ఏజేరా అంతే, కానీ నీలో ఆ మెచ్యూరిటీ ఇంకా రాలేదు, పిల్ల చేష్టలు ఇంకా పోలేదు. ఇంకోసారి తన్విని కలవాలని మాట్లాడాలని ట్రై చేస్తే నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యేదాకా నేను నా దగ్గరే పెట్టుకుంటాను. పెట్టుకుంటాను అంటే ఉంచుకుంటాను అని మాత్రం అనుకోమాకురోయ్, కిడ్నాప్ చేసేస్తాను అంటున్నా అని ఆదిత్యతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి. రిషి వెళ్తున్న వైపే చూస్తూ చెప్తారా అనుకుంటూ అతని పిడికిలిని బలంగా గోడకేసి గుద్ది అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఈ రెండు రోజుల్లో తన్వికి గంగాతో పరిచయం కొంచెం పెరిగింది. గంగని పని మనిషిలా కాక సొంత మనిషిలా చూస్తూ ఆప్యాయంగా అక్క అని పిలుస్తూ తనకు సంబంధించిన ప్రతి విషయం షేర్ చేసుకుంది, అగ్రిమెంట్ విషయం తప్పక. నైట్ డిన్నర్ ఫినిష్ చేసుకుని రూమ్లోకి వచ్చిన తన్వి వచ్చినప్పటి నుంచి ల్యాప్టాప్ ముందు వేసుకుని వర్క్ చేస్తున్న రిషి వైపు చూసి ఒక నిట్టూర్పు విడిచి సోఫాలో పడుకోబోతుండగా బెడ్ మీదే పడుకోవచ్చుగా అన్నాడు రిషి తన్విని కార్నర్ లుక్స్తో చూస్తూ.
హలో మిస్టర్ అని చిటిక వేసి, మనం రియల్ భార్యాభర్తలమని ఫీల్ అవుతున్నారా ఏంటి? మనది అగ్రిమెంట్ రిలేషన్ అంది తన్వి. రిలేషన్ అగ్రిమెంటే కావచ్చు, కానీ నేను నీ మెడలో కట్టిన తాళి మాత్రం రియలే కదా. సోఫా అంతా కంఫర్టబుల్గా ఉండదు పడుకోవడానికి, అందుకే బెడ్ మీద పడుకోమంటున్నాను అన్నాడు రిషి. రిషిని పైనుంచి కింద దాకా చూస్తూ, మనం ఒకే ట్రైన్లో జర్నీ చేస్తున్న ఇద్దరు స్ట్రేంజర్స్ అంతే, అంతకు మించి మన మధ్య ఏ బంధమూ లేదు అంటూనే ఆమె మెడలో ఉన్న తాళిని తీసి చూపిస్తూ, దీన్ని మీరు పవిత్రంగా చూస్తున్నారేమో కానీ నేను కాదు, పశువుల మెడలో ఉంటుందిగా పలుపుతాడు, అలానే నేను కూడా దీన్ని చూస్తున్నాను. మీ రీజన్స్ కోసం మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు, మా అన్నయ్య కోసం నేను మీతో ఉంటున్నాను అంతే. ఆమె గొంతులో కోపం. ఆమె అలా అంటుంటే రిషి గుండెను ఎవరో గట్టిగా పట్టుకుని నొక్కుతున్నట్టుగా నొప్పి అనిపిస్తుంది రిషికి. అతని బాధనంతా గొంతులోనే ఆపేసి లేని కొంటెదనాన్ని ఫేస్పై చూపిస్తూ, నువ్వు ఎంత కోపంగా మాట్లాడినా నీ మనసులో ఉన్న భయం నాకు అర్థమయ్యిందిలే. భయమా? నాకా? ఎందుకు? ఆమె ముఖంలో అయోమయం. అదే తెలుగులో ఒక సేయింగ్ ఉంది కదా, ముళ్ళొచ్చి ఆకు మీద పడినా ఆకొచ్చి ముళ్ళు మీద పడినా చిరిగేది ఆకే అని. అలా నువ్వు నా పక్కన పడుకుంటే నువ్వు టెంప్ట్ అయిపోతావేమో అని నీకు భయం. అతని గొంతులో చిలిపిదనం, ఫేస్లో కొంటెతనం. ఏంటి ఓ దిగివచ్చాడయ్యా శృంగార రాజ్యాధిపతి మన్మథ, ఈయన్ని చూసి నేను టెంప్ట్ అయిపోతానంట. మొహం చూడు ముఖం, కోతికి చింపాంజీకి మధ్యలో ఉన్నావు. అటువంటిది నీ పక్కన పడుకోవడం వల్ల నేను టెంప్ట్ అయిపోతానా? ఏదో జరిగిపోతుంది అని భయపడతానా? No, never. చేతులు కదిలిస్తూ నడుముపై చేతులు వేసుకుని తన్వి చెప్తుంటే, కోతికి ఎక్కువ చింపాంజీకి తక్కువ ఉన్న నన్నే మొన్న కారులో నోరు తెరుచుకుని చూస్తుండిపోయావు, ఏ గుర్తులేదా?
అది గుర్తుకు రాగానే అవును కదా అనుకుంటూ, ఇప్పుడేంటి నేను బెడ్ మీద పడుకోవాలి అంతే కదా అంటూ బెడ్షీట్ని అమాంతం లాగి ఒంటి నిండా చుట్టుకొని రిషి వైపు ఓ సీరియస్ లుక్ లుక్కి అటువైపు తిరిగి పడుకుంది. ఆమె చేష్టలకి నవ్వుకుంటూ ల్యాప్టాప్ పక్కన పెట్టి ఆమె నిద్రపోవడం కోసం ఎదురుచూస్తున్నాడు. గార్డెనింగ్ చేసి కొంచెం అలసిపోయిందేమో పడుకున్న పది నిమిషాలకే గాఢ నిద్రలోకి జారుకుంది. ఆమె నిద్రపోతుంది అని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆమెకు దగ్గరగా జరిగి తన వైపుకు తిప్పుకుని పెదవులపై పెక్కిచ్చి ఆమె కౌగిలిలో చేరిపోయి హ్యాపీ స్మైల్తో నిద్రపోయాడు. మార్నింగ్ తన్వి లేవగానే తనతో ఆ విషయం చెప్పేయాలి అనుకుంటూ రిషి తన్వితో చెప్పాలి అనుకున్న విషయం ఏమై ఉంటుంది తెలుసుకోవాలంటే don't forget to subscribe. ఈ వీడియోకి hundred likes ten comments target ఇస్తున్నాను. నైట్ సెవెన్ లోపల టార్గెట్ రీచ్ అయితే నైన్కి కరెక్ట్గా నైన్కి ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు signing off. This is Anusha Krishna.